ధనుర్మాసం సందర్భంగా నేడు నగరంలోని వాసవి కన్యకా పరమేశ్వర ఆలయ ఆవరణలో రాధా చైతన్య ఆశ్రమ నిర్వాహకుల సహకారం, ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ బృందం ఆధ్వర్యంలో శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణాన్ని నిర్వహించారు. కళ్యాణం అనంతరం లక్ష తులసి పుష్పార్చన చేశారు. ఈ కార్యక్రమానికి డివిజన్ నుంచి అనేక మంది మహిళలు తరలివచ్చి కూడారై ఉత్సవంలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ ఉత్సవంలో పాల్గొనడం సంతోషదాయకమన్నారు. ఆ అమ్మవారి స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ శ్రీనివాస్తో పాటు ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, ట్రస్ట్ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కళ్యాణం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
అంగీరస గార్గ్య మహారాజ పుత్ని రుక్మిణి శుభామి నిర్విఘ్నకార్యేషు.
హరే కృష్ణ హరే కృష్ణ. ధనుర్మాసం సందర్భంగా రాధా చైతన్య ఆశ్రమం ఆధ్వర్యం లోపల మన ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం లోపల కుడారి ఉత్సవములు, అదేవిధంగా గోదా రంగనాథ స్వామి కళ్యాణోత్సవాన్ని, లక్ష తులసీదళ అర్చనా ఉత్సవ కార్యక్రమాన్ని మన ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ రాధా చైతన్య సత్సంగ సభ్యులందరూ కలిసి మరి మాతలందరూ ఈ కుడారి నోముల లోపల పాల్గొని మరి ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిలకించిన భక్తులందరికీ ఆ గోదా రంగనాథుల కృపా కటాక్షాలు సిద్ధించాలని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల శ్రీనివాస్ కోరుకుంటున్నాను.